మన హిందూ ధర్మాల్లో గరుడ పురాణానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇందులో మానవ జీవితంలోని రహస్యాలు, పాపపుణ్యాలు, ఫలితాలు, మరణానంతరం గమనం వంటి ఎన్నో విషయాలు వివరించబడ్డాయి. అందులో భాగంగానే భార్య చేసే మూడు తప్పులు భర్త ప్రాణానికి ముప్పు కలిగిస్తాయని ఒక ఆసక్తికరమైన అంశం చెప్పబడింది. ఇప్పుడు ఆ మూడు తప్పులు ఏమిటో చూద్దాము. మొదటి తప్పు, వ్రతం చేసి చూపించటం. భార్య తన భర్త దీర్ఘాయుస్సు కోసం కార్తీక వ్రతం, కర్వాచౌత్ లేదా ఏదైనా ఉపవాసం చేస్తుంది. కానీ ఆ వ్రతాన్ని పతివ్రతతో కాకుండా ప్రదర్శన కోసం చేస్తే శాస్త్రం చెబుతుంది అది పుణ్యం ఇవ్వదని. భర్త ఆయుస్సు కూడా తగ్గించవచ్చు. ఏదైనా వ్రతం చేసినప్పుడు ఎవరికి తెలియకుండా తినేయటం అలాంటివి చేసినప్పుడు భర్త యొక్క ఆయుస్సు తగ్గుతుందంట. రెండో తప్పు, అబద్ధాలు, ఒట్లు వేయించుకోవడం. భార్య భర్తతో పదే పదే అబద్ధం చెప్తే చిన్న చిన్న విషయాలకే అతన్ని నా కోసం అతని మీద పదే పదే అతని మీద ఒట్లు వేయటం అలాంటివి చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. అలాంటప్పుడు భర్త ఆయుష్ తగ్గే అవకాశం ఉంది అని అంటున్నారు. మూడో తప్పు, కష్ట సమయాల్లో భర్తను వదిలేయటం. పురాణాలు చెప్తున్నాయి భార్య తన భర్తను దేవతలా భావించాలి అని. పూర్వకాలంలో భర్తను దేవుడు, భర్త అంటే దేవుడు అనుకునేవారు. కానీ భర్త అనారోగ్యంతో ఉన్నప్పుడు లేదా కష్టకాలంలో ఉన్నప్పుడు భార్య అతన్ని పట్టించుకోకపోతే, కేవలం తన సుఖాల కోసం మాత్రమే ఆలోచిస్తే ఇది ఘోరమైన తప్పు. గరుడ పురాణం ప్రకారం ఇది భర్త ఆయుస్సు తగ్గించే కారణమవుతుంది. భర్తకు మరణం ఇది కూడా రావచ్చు, తొందరగా చిన్న వయసులోనే మరణం వచ్చే అవకాశం ఉంది అంటుంది గరుడ పురాణం. గరుడ పురాణం మనకు ఒక భయానక రహస్యం చెప్తున్నట్టు కనిపించినా అసలు సందేశం మాత్రం వేరే. భార్యాభర్తలు సంబంధం ప్రేమ, విశ్వాసం, గౌరవం మీదనే ఆధారపడాలి. నిజాయితీగా అండగా ఒకరి కోసం మరొకరు నిలబడితే మాత్రమే దాంపత్యం సుఖంగా దీర్ఘకాలం సాగుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ ఒకరినొకరు ఆదరించి గౌరవించడం నేర్చుకోవాలి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.